Hello guys, welcome to another video అనమాట. సో ఈరోజు అయితే మనం రాజుపాలెం ఫ్లోటింగ్ వాటర్ ఫాల్స్కి అయితే వెళ్ళబోతున్నాం. సో మన వాళ్ళు అయితే రెడీ అవుతున్నారు ఇంకా లోపల. అండ్ ఇప్పుడే మన కమల అయితే వస్తున్నాడు అనమాట. రారా దా ఇద్దా. ఈయన ఇంకా స్నానం కూడా చేయలే, ఈయన ఇంకా స్నానం చేయలే చేయలే వాళ్ళిద్దరు స్నానం చేయలేదు. సో మొత్తం ఫ్యామిలీ ట్రిప్ కింద వేసుకున్నాం. నేను ఈ కెమెరా పట్టుకున్నాడైతే మన డీపీ గడు అనమాట. సో మన కమలగడ ఉన్నాడు. నెక్స్ట్ ఆడోళ్ళు అది మేనకోడలు అనమాట, మా అందరికి కూడా మేనకోడలే. జర్నీ ఉంది. నెక్స్ట్ ఇంట్లో వాళ్ళ అక్క వాళ్ళందరూ ఉన్నారనమాట. అందరూ ఆంటీ గారు అయితే కుకింగ్ చేస్తున్నారు. సో అంకుల్ గారు అయితే బయటికి వెళ్ళారు. నెక్స్ట్ సో మనం మళ్ళీ బైక్లు తీసేటప్పుడు అయితే మళ్ళీ కలుద్దాం. Bye bye. Hi. So hello guys, మళ్ళీ మనం అయితే యాక్చువల్లీ మనం బండి తీసినప్పుడే కలవాలి, కాకపోతే టైం కుదరక మళ్ళీ టైం అయిపోతుందని చెప్పి మేము స్పీడ్గా అయితే లొకేషన్కి అయితే వచ్చేసాం. లాల్ సలాం. బా తెగిపోయింది.
మన మన వాళ్ళు అయితే అక్కడ ఆల్రెడీ వాటర్ ఫాల్స్ దిగిపోయారు. మేమైతే ఇక్కడ క్యాంప్ వేసి కూర్చున్నాం అనమాట. ఇది మా క్యాంపింగ్ స్పాట్. సో అక్కడైతే ఆంటీ గారు ఉన్నారు, ప్లస్ జెన్నీ కూడా అక్కడే ఉందన్నమాట. అయ్యని అది అయ్యి చెప్పరు, అది చెప్తుంది అయ్యి చెప్పరు. అది తిట్టేస్తున్నారు మమ్మల్ని ఆంటీ గారు అప్పుడే ప్లేట్లు లేకుండా వచ్చింది. ఏయ్ తీసేస్తాను కదిలే మనిషి నువ్వు. అది ఆంటీ గారు హాయ్ చెప్పాలా కెమెరాకి, ఆడియన్స్ చూస్తారు.
హాయ్.
అదే హాయ్ చెప్తుందండి. హాయ్ చెప్పు జెన్నీ, హాయ్ చెప్పు.
హాయ్ చెప్పమ్మా మామకి, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్.
సో అది సో ఇక్కడ ఆల్రెడీ మనం అయితే ఇక్కడ మనం ఆల్రెడీ వస్తాం, మళ్ళీ వస్తాం,
టూ మినిట్స్ వస్తాం.
సో ఇదన్నమాట లొకేషన్. మన నా వెనకాల నా ఎదురు ఉంది, అది మన వాళ్ళందరూ అక్కడ ఉన్నారనమాట. శుభ్రంగా వాళ్ళైతే స్నానాలు చేస్తున్నారు, మనం దిగం ఎందుకంటే మనం రెండో జతలు తెచ్చుకోలేదు, అదే పాయింట్. సో అదిగో అక్కడ మన మన వాళ్ళు అప్పుడే అక్కడ స్నానాలు చేసేస్తున్నారు. అదిగో రెడీ అదన్నమాట. సో ఇదే చూస్తే మనకి మొత్తం పొలాలే. So first thing.
వర్మ, జెన్నీ ఇలా చూడండి ఒకసారి. ఓయ్
స్టూపిడ్
ఏ సరే సరే.
స్టూపిడ్.
Yes, call, call, call. Yo, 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 yo. బీచ్లో లొకేషన్ మారుతుంది కదా, అది శారీ కూడా.
నా పద్ధతి
ఒరే, ఇందాక వచ్చేటప్పుడు ఏ చీర కట్టుకున్నాను, ఇప్పుడు ఏ చీర కట్టుకున్నాను రా?
అప్పుడు చీర కట్టుకున్నారు, ఇప్పుడు చీర కట్టుకున్నారు.
వేరే కట్టుకున్నాను కానీ వేరే వెరైటీ ఉన్నాయా?
వెరైటీ లేదు, కలర్ మారింది.
అది
కలర్ మారింది, జస్ట్ కలర్.
యో ఎలాగ ఎలాగ?
సో గైస్, మనం అయితే ఇక్కడ వాటర్ ఫాల్ దగ్గర అయితే ఫుల్ ఎంజాయ్మెంట్ చేస్తాం అనమాట. లంచ్ బ్రేక్ లంచ్ బ్రేక్ కూడా మనకి లంచ్ బిర్యానీ అయింది అనమాట. శుభ్రంగా ఆంటీ గారు కుక్ చేశారు. ఎలా ఉందిరా డిపి బిర్యానీ? మాత్రం బిర్యానీ అయితే సూపర్ ఉంది నిజంగా.
సూపర్.
వీడు చెప్తున్నాడంటే అది నిజమే అయ్యి ఉండాలి. నాకైతే నేను ఎప్పుడు నార్మల్గా ఇంట్లో చేసుకుంటాను కాబట్టి నాకు నార్మల్గానే అనిపించింది. కానీ ఇప్పుడైతే ఆల్రెడీ ఇక్కడ వాటర్ ఫాల్స్ అయిపోయింది కదా. సో ఇది మా మేము ఇప్పుడు ఇప్పుడు అనుకున్న ట్రిప్ అనమాట. ఇక్కడి నుంచి మేము ఉప్పాడ బీచ్కి వెళ్తున్నాం. సో ఉప్పాడ బీచ్కి అసలు మేము మార్నింగ్ ప్లాన్లో అయితే అనుకోలే, ముందు ప్లాన్ చేసినప్పుడు కూడా. కానీ ఇప్పటికిప్పుడు మా వాళ్ళు అన్నారని చెప్పి మనం ప్లాన్ చేస్తాం అనమాట. సో మనం వెళ్ళే లోపల రైడ్ ఎంజాయ్ చేయండి.
So guys, welcome back. మనమైతే సక్సెస్ఫుల్గా రాళ్ళ బీచ్ దగ్గర చేతులు తప్పించుకొని ఇక్కడికైతే వచ్చేసాం అనమాట. సో ఇదైతే మనకి కాకినాడ సెకండ్ బీచ్ ఇది. ఫస్ట్ బీచ్ ఫుల్ క్రౌడ్ బీచ్. So కాకపోతే మనకి ఇక్కడ క్రౌడ్ తక్కువ ఉంటుంది అనమాట. కొంతమంది మొత్తం అందరూ వచ్చేసి ఎంజాయ్ చేస్తున్నారు. సో రెగ్యులర్గా తెలిసిందే, నేను ఎలాగో దిగను, ఎందుకంటే నాకు నార్మల్ ఈ సాల్ట్ వాటర్ కొడితేనే దాహం వేసేస్తుంది పిచ్చగానే. నీటిలో దిగితే రమణైపోతుంది. డీపీ కూడా నాకు అసిస్టెంట్ అనమాట, కెమెరా పట్టుకుని ఉన్నాడు. ఇక పాపం కెమెరామ్యాన్ అయిపోయాడు డీపీ కూడా. యాక్చువల్ నేను ఒక్కడే పట్టుకోలే, కానీ ఆడే పట్టేసుకు ఆడు పట్టేసుకున్నాడు. ఇంకా సో మన వాళ్ళు అయితే అక్కడ రెడీగా ఉన్నాడు, ఇంకా సూపర్ మ్యాన్ అంటాడు, చేస్తున్నాడు. దాని అయితే వెళ్దాం వాళ్ళ దగ్గరికి, ఎలా ఎంజాయ్ చేస్తారో మనం చూద్దాం, చూసి ఆనందిద్దాం. మనం ఎలాగ దిగలేము.
దీనికి నా ఫోటో తీరే వెనకాల నుండి.
సో అది గైస్, మనం అయితే ఈరోజు మొత్తం ఇలా గడిచింది అనమాట. సో ఫస్ట్ అయితే మనం రాజుపాలెం వాటర్ ఫాల్స్ కూడా వెళ్ళాం. నెక్స్ట్ అలా ఉప్పాడ బీచ్, అది విత్ అది యాక్చువల్లీ ప్లాన్లో అయితే లేదు. సో మనం ప్లాన్లో వెళ్ళిపోయాం వెళ్ళిపోయాం అనమాట అప్పటికప్పుడు అనుకున్నది అది. సో అక్కడి నుంచి ఇక్కడికి మనకి ఆల్మోస్ట్ మార్నింగ్ వెళ్ళాం, లెవెన్ ఆ టైంకి వెళ్తే మేము అక్కడికి వెళ్ళేటప్పటికి వన్ థర్టీ అలా అయింది. అక్కడి నుంచి మళ్ళీ మేము టూ థర్టీ అలా బయలుదేరితే ఉప్పాడకి వచ్చేటప్పటికి three thirty quarter to four అలా అయిపోయింది. సో ఇంటికి వచ్చేటప్పటికి ఎగ్జాక్ట్ టైం ఎంత ready?
Six twenty six twenty six thirty around
Okay six thirty ఎంత ఏదో సిక్స్ థర్టీ. టోటల్ ఎంతరా?
ఇంకా అలా ఏం కదా మనకు
ఫైవ్ ఫైవ్ hours అయితే Five to six hours అయితే మొత్తం మాకు టోటల్ వ్లాగ్ అంతా పట్టిందనమాట.
five to six hours.
అండ్ నెక్స్ట్ మీకు ఇంకా కొత్త వ్లాగ్స్ వస్తూ ఉంటాయి. అందరూ ఈ లోపల అందరూ ఛానల్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. See you in the next video. Bye
Bye చెప్పు.
Bye Jenny, bye Jenny, bye.
bye చెప్పి Bye bye చెప్పి బాయ్ చెప్పి అక్కడ చూసి.